ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు వేసి వెలిగించేటువంటి వారు 365 ఒత్తులు వేస్తే సరిపోతాయా, లేక ప్రతిరోజు దీపానికి గుర్తుగా చేస్తున్నాము కదా 730 వెయ్యాలా, లేదంటే 1095 వెయ్యాలా, రోజుకు 3 ఒత్తులు చొప్పున వేసుకుంటే అని చెప్పి చాలామంది అడుగుతున్నారు ఈ ప్రశ్నని. మీరు రోజుకి గుర్తుగా అంటే మీరు ఇంట్లో దీపారాధన చెయ్యకపోతే వచ్చిన దోషాలని పోగొట్టుకోవడానికి చేస్తున్నాము అనే భావనలో ఉన్నారు. అందువలన ఈ సందేహం వస్తుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు చేసేటువంటి 365 దీపం ఏదైతే ఉందో అది రోజుకు గుర్తు కాదు. ప్రతిరోజు ఒక పండగ ఉంది, ఒక వ్రతం ఉంది మనకి సంప్రదాయంలో. ఆ వ్రతాలు నోచనందుకు అన్ని రకాల నోములు మనం చెయ్యలేము కాబట్టి అవి చేసిన ఫలితము మనకు లభించడానికి గాను ఈ 365 ఒత్తుల దీపం వెలిగించడం అనేటువంటి సాంప్రదాయం వచ్చింది. ఇది తెలియక ప్రతిరోజు దీపం పెట్టకపోయినటువంటి